Hello friends, welcome to H L N T channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి బ్యాక్ టు స్కూల్స్, అంటే స్కూల్స్ అంత అన్ని చోట్ల రీఓపెన్ అయింది. అంటే చెన్నైలో వచ్చేసి జూన్ టెన్త్ నుంచి స్కూల్స్ అనేది స్టార్ట్ అయినాయి. ఇప్పుడు ఈ వన్ వీక్ వచ్చేసి ఇంట్రడక్షన్ జరుగుతుంది. జస్ట్ క్లాసెస్ ఏం లేవు, మామూలుగా ఇంట్రడక్షన్ జరుగుతుంది. ఈ క్లిప్పింగ్ ఎందుకు చూపిస్తున్నానంటే, మామూలుగా మనం అట్టలు వేసుకునేటప్పుడు ఒక పెద్ద షీట్ తీసుకొని దాన్ని ఎంత నోట్బుక్స్ కానీ టెక్స్ట్ బుక్స్ కానీ సైజ్ చూసుకొని మనం కట్ చేసుకొని అట్టలు అనేది వేసుకుంటాము. కానీ ఇక్కడ ఈ వీళ్ళ స్కూళ్ళల్లో, పిల్లల స్కూళ్ళల్లో ఏంటంటే వాళ్ళే కరెక్ట్గా కట్ చేసి మనం కవర్లో పెట్టినట్టుగా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అట్లా సింపుల్గా కవర్లో పెట్టేసి ఇంకా అట్లా వేయడమే. దానికి స్టిక్కర్ ఉంటుంది, ఆ స్టిక్కర్ తీసేసి అంటించేయడమే. అంత ఈజీగా ఉంటుంది నోట్బుక్స్ వరకు. టెక్స్ట్ బుక్స్ వరకు మనం మళ్ళీ వేరే అట్టలు తీసుకొని వాటిని ఇవ్వాలి. ఎప్పుడు ఇలా వైట్ కలర్వే తీసుకొని వేస్తూ ఉంటాము ఇవి నోట్బుక్స్ వరకు. ఇంకొచ్చేసి నేమ్స్ అన్నీ రాసేసి లేబుల్స్ కూడా వాళ్ళే ఇస్తారు. ఆ లేబుల్ పెట్టేసి నేమ్స్ రాసి ఇస్తాను, నేనే రాస్తాను ఇవి మాత్రం. ఇంకొచ్చేసి వాళ్ళకి డైలీ ఒక డైరీ ఉంటుంది, స్కూల్లో ఒక డైరీ ఉంటుంది. అందులో హోంవర్క్ ఏమన్నా ఉంటే పిల్లలే నోట్ చేసుకొని రావాలి. ఈవీఎస్ఆ, ఇంగ్లీషా, మ్యాథ్సా, అది తమిళ అనేది వాళ్ళే నోట్ చేసుకొని రావాలి. ఇంకొచ్చేసి స్కూల్ యాప్ ఒకటి ఇన్స్టాల్ చేసి పెట్టుకుంటాము ఫోన్స్లో, అందులో కూడా వాళ్ళు హోంవర్క్ అనేది పంపిస్తారు. కాకుంటే పిల్లలకి గుర్తుండదు కాబట్టి అట్లా నోట్ చేసుకోవడం అనేది వాళ్ళకి ఉంటుంది డైరీ. ఇది ఇంకా ఇంత ఈజీ ప్రాసెస్ అని చూపించాను, అట్టలేయడం ఇట్లా ఉంటుందని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్కూల్ లంచ్ బాక్స్ కోసం వచ్చేసి నేను కిచిడి చేస్తున్నాను. ఈ కిచిడి టూ వేస్లో చేస్తాను. ఫస్ట్ వచ్చేసి పెసరపప్పుతో చేస్తాను, కందిపప్పుతో చేస్తాను. రెండు కూడా చాలా బాగుంటాయి. ఇంకా ఊరు నుంచి రాగానే చేసిన వీడియో ఇది, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇంకేంటంటే నా దగ్గర వెజిటేబుల్స్ ఏమీ లేవు, పచ్చిమిర్చి అట్లాంటివి కూడా లేవు. జస్ట్ తాలింపులో నూనె అండ్ నెయ్యి రెండు వేసేసి తాలింపు మంచిగా ఆయిల్ వే వేడైన తర్వాత అందులో దాల్చిన చెక్క, యాలకులు, ఇంకా మీ దగ్గర ఉంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, జీలకర్ర, ఇంకా బిర్యానీ ఆకు, లవంగాలు వేసుకొని వేగిన తర్వాత ఆనియన్ మంచి కలర్లో వచ్చిన తర్వాత మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చు. నేనైతే ఆనియన్ అండ్ పొటాటో వేసాను, ఇంకా క్యారెట్ కూడా వేసాను. మీరు కావాలంటే బీన్స్ వేసుకోవచ్చు, పచ్చి బఠానీ వేసుకోవచ్చు, ఎండు బఠానీ కూడా నానబెట్టి వేసుకోవచ్చు, వేసుకున్నా బాగుంటుంది. టమాటా కూడా వేసుకోవచ్చు. ఇంకొచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు బియ్యం అండ్ కందిపప్పు. ఇది రేషియో ఎలా తీసుకోవాలంటే ఒక కప్పు బియ్యం తీసుకుంటే హాఫ్ కప్ కందిపప్పు తీసుకోవాలి. టేస్ట్ వైజ్గా అయితే చాలా బాగుంటుంది, పిల్లలకి ఎస్పెషల్లీ పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. మీరు తాలింపులో పచ్చిమిర్చి వేసుకున్నట్టయితే ఇంకా కొద్దిగా కారం అండ్ పసుపు ఉప్పు వేసుకోండి. నేను నా దగ్గర పచ్చిమిర్చి లేవని చెప్పేసి గరం మసాలా వేసుకున్నాను. గరం మసాలా, పసుపు, ఉప్పు, కారం వేసుకొని రైస్ కూడా వేసుకొని ఒక హాఫ్ టు వన్ మినిట్ వరకు అట్లా రైస్ మంచిగా కొంచెం మసాలాలు పట్టేంత వరకు ఉంచుకుంటే మనకి రైస్ అనేది పొడి పొడిగా బాగా వస్తుంది. ఇంకా మామూలుగా ఎసరు వేసుకోవడమే. వాటర్ ఎలా వేసుకోవాలంటే వన్ అండ్ హాఫ్ కప్ టోటల్గా తీసుకుంటే త్రీ కప్ త్రీ కప్స్ వరకు వాటర్ వేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది.
మీ కుక్కర్ మామూలుగా రైస్కి అయితే మనం త్రీ విజిల్స్, ఇంక దీన్ని కూడా అంతే. చూడండి ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. వెజిటేబుల్స్ ఎక్కువగా తిన్నట్టు కూడా ఉంటుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టం ఈ రైస్, నాకు కూడా ఇష్టం. దీనికి బెస్ట్ కాంబినేషన్ అంటే ఆలు కుర్మా చేసుకోవచ్చు, లేదా మన ఇంట్లో టమాటా చట్నీ, ఇంకా ఊరగా అంటే మామిడికాయ చట్నీ, ఇలాంటి కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. ఆల్రెడీ మన ఛానల్లో ఉంది పెసరపప్పుతో ఇదే రేషియోలో ఇప్పుడు ఒక గ్లాసు రైస్కి హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకొని కూడా చేసుకోవచ్చు. ఇంకా ఏది చేసుకున్నా బాగుంటుంది. నాకెందుకో కందిపప్పుతో చేసిన కిచిడి చాలా బాగా నచ్చుతుంది, ఆ ఫ్లేవరు. కొంచెం పెసరపప్పుతో చేస్తే చప్పగా అనిపిస్తుంది, అంతే. టేస్ట్ వైజ్గా అయితే చాలా బాగుంటుంది. పిల్లలకి ఇలా ప్లెయిన్గా ఇచ్చినా కానీ తినేస్తారు. స్నాక్స్ వచ్చేసి ఇది ఇది చిలకడ దుంప అంటారు, గన్సగడ్డలు అంటాం కదా, అది ఉడకబెట్టాను. అది ఎలా ఉడకబెట్టాను అనేది నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి స్కూల్ టైం అయింది. వాళ్ళు వచ్చేసి ఎయిట్ థర్టీకి స్కూల్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఇద్దరు ఒకటే school, first class second class. నైన్కి ఫస్ట్ సెకండ్ క్లాస్, తన్మయ్య వచ్చేసి ఫస్ట్ క్లాస్. ఇద్దరికి ఒకటే యూనిఫామ్, ఒకటే షూ, అంత. బ్యాగ్స్ మాత్రమే మనం తీసే తీయాలి బయట, మిగతా అన్ని స్కూల్లోనే ప్రొవైడ్ చేస్తారు. ఒకటే స్కూల్ కాబట్టి ఇంకిద్దరు ప్రాబ్లం లేదు, టైమింగ్స్ కూడా ఒకటే ఇద్దరికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది నేను వేసిన మొక్కలు ఇక్కడ ఉండీలలో వేసేవి. మామూలుగా అయితే మన దగ్గర ఏం అవైలబుల్గా ఉంటే వాటిల్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే వాటర్ క్యాన్స్ ఉన్నాయి పాతవి, ఆరో పెట్టించాము కదా, ఇంకో వాటర్ క్యాన్స్ యూజ్ చేయట్లేదని దాంట్లో వేసాను తమల తమలపాకు చెట్టు. ఇది ఊరు వచ్చే ముందే, ఊరికి వెళ్ళే ముందే కట్ చేశాను, అంత నీట్గా కట్ చేసి వెళ్ళాను. ఇది వచ్చేసి ఏంటంటే ఇది మందార ఆకు. ఇది జస్ట్ నేను మందార పూలు తెచ్చుకున్నాను కేరళ వాళ్ళ ఇంట్లో, మందార పూలు మందార ఆకు. అక్కడ ఒక కొమ్మ తీసుకొచ్చి వేశాను. నేను కుండీలలో ఇంత పెద్దగా ఇంత మంచిగా మందార చెట్టు వస్తుందని అనుకోలేదు. ఊరికి వెళ్ళే ముందు వన్ మంత్ బ్యాక్ వేశాను, అప్పుడు చూసి చిన్నగా ఉంది. ఇంకా ఊరు నుంచి ఒక టెన్ డేస్ ఊర్లో ఉండేసి వచ్చేసరికి ఇంత పెద్దగా అయిపోయింది. దాని పక్కనే ఇది కూడా నాకు అక్కడ ఒక కొమ్మలాగా వాళ్ళు బయట పడేస్తే తీసుకొచ్చేసాను. అదేంటనేది కూడా నాకు తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. నేనైతే చామంతిలో డిఫరెంట్ అనుకుంటున్నా, చూడాలి పువ్వు కానీ ఏదన్నా మొగ్గ అలాంటివి వచ్చినప్పుడు ఏంటిదనేది తెలుస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఊరు నుంచి వచ్చిన రోజే వెజిటేబుల్స్ అండ్ సూపర్ మార్కెట్కి వెళ్ళి సరుకులు కావాల్సినవన్నీ తెచ్చుకున్నాము. అవి తెచ్చి కూడా టూ త్రీ డేస్ అవుతుంది, అలానే పెట్టాను. ఏమైతే కొన్ని కొన్ని ఫ్యాన్సీగా తెచ్చుకుంటాము ఇంకా అట్లాంటివన్నీ కొన్ని చిన్న చిన్నవి సర్దేశాను. కిచెన్లో సర్దాల్సినవి ఉన్నాయి కదా, రైస్ అని ఇట్లాంటి టిఫిన్ ఐటమ్స్ కానీ ఇవన్నీ ఏమీ సర్దలేదు, అలానే పక్కన పెట్టేశాను. ఈ ప్రతిసారి ఏంటంటే మేము బండిలో వెళ్ళి తెచ్చుకుంటాము. ఈసారి ఏం చేశానంటే సూపర్ మార్కెట్లో వాళ్ళు హోమ్ డెలివరీ ఉంటుంది. మేము ఏం చేసామంటే అడ్రస్ రాసేసి బిల్లు ఇచ్చేసి వస్తే వాళ్ళే హోమ్ డెలివరీ చేశారు. ఇట్లా రెండు కవర్స్లో మనం ఏమైతే సూపర్ మార్కెట్కి తీసుకెళ్తామో బస్తాలు లాంటి కవర్ లాంటివి అవి అలా అందులో వేసి ఇంకా ప్యాక్ చేసి వాళ్ళే హోమ్ డెలివరీ చేస్తారు. ఆ రోజే మన ఈవినింగ్ సరుకులకి వెళ్తే నైట్ కల్లా తీసుకొచ్చి ఇచ్చేస్తారు. మనకి ఏమైనా ఇంపార్టెంట్ ఏమి ఉంటే అవి మాత్రం తెచ్చుకుంటే సరిపోతుంది. ఇంకేంటంటే ఇప్పుడు వర్షాలు కూడా వస్తున్నాయి కదా, చెన్నైలో కూడా ఈవినింగ్ టైమ్స్లో వర్షం వస్తుంది లైట్గా. అందుకని చెప్పేసి సరుకులన్నీ వాళ్ళకి హోమ్ డెలివరీ అని అక్కడ ఇచ్చేసి ఇంకా వెజిటేబుల్స్కి వెళ్ళేసి వెజిటేబుల్స్ తెచ్చుకున్నాము.
ఇంకా సర్దుదాం సర్దుదాం అని అలానే ఉంది. ఇంకా ఊరు వెళ్ళే ముందు బెడ్రూము అట్లా దేవుడు రూమ్ ఇలా అన్నీ కొంచెం క్లీన్ చేసా, కానీ కిచెన్ మాత్రం వాడుకునే గిన్నెల వరకు క్లీన్ చేసి వెళ్ళాను. కబోర్డ్స్ అట్లాంటివి ఏమీ క్లీన్ చేయలేదు. ఇంకా సరే అని అన్నీ కూడా ఏమీ బాక్సులలో ఏమి డబ్బాలో ఏమీ పెట్టలేదు. నార్మల్గా కొన్ని ఏమైతే ఖాళీ అయ్యాయో వాటిలలో సర్దేశాను. మనం ఎవ్రీ మంత్ అందరూ తెచ్చుకునే సరుకులే అందరి ఇళ్ళల్లో ఇదే ప్రాసెస్ జరుగుతుంది. అందరూ సరుకులు తెచ్చుకుంటారు, సర్దుకుంటారు, ఇదే జరుగుతుంది. ఇందులో నేర్చుకోవడానికి ఏమీ లేదు. మీకు బోర్గా అనిపిస్తే వీడియో అయితే స్కిప్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఎవ్రీ మంత్ రిపీటెడ్ తెచ్చుకుంటాను. అయినా కానీ ఒకసారి బిల్ అయితే నేను చూసుకుంటాను. ఇంకా దాంట్లో వేస్ట్గా ఏమన్నా కొన్నానా ఈ మంత్, వెళ్ళేటప్పుడు ఒక పేపర్లో కానీ పేపర్లో నోట్ చేసుకుంటాను. ప్రతిదీ రాసుకొనే వెళ్తాను. వెళ్ళినా కానీ ఒకటి ఒకటి రెండు ఎక్స్ట్రాగా కొంచెం ఎక్కువ రేటు ఉన్నవి తీసుకున్నానా అని మళ్ళీ బిల్లు ఇంటికి వచ్చిన తర్వాత చూసుకుంటాను. ఎవ్రీ మంత్ బిల్ అయితే దాచిపెట్టుకుంటాను. దాంట్లోంచి ఇంకేమైనా తీసేయాల్సి ఉంటే నెక్స్ట్ మంత్ ఎక్కువ ఖర్చు వేస్ట్గా అనిపించింది తీసేస్తాను. దాంట్లో యాడ్ చేయాలని ఏమన్నా అనుకుంటే యాడ్ చేసుకుంటాను. ఇవైతే ఎవ్రీ మంత్. ఇంకా నార్మల్గా టిఫిన్ ఐటమ్స్, ఇంకా లంచ్కి డిన్నర్కి వీటికి. ఇంకా డ్రై ఫ్రూట్స్ వచ్చేసి బిగ్ బాస్కెట్ కానీ జియో మార్ట్లో కానీ ఆర్డర్ చేస్తాము. అందులో కొంచెం క్వాలిటీ బాగుంటాయి. ఆ రెండు ఆన్లైన్లోనే చేస్తాము. ఆ రెండిట్లలో దేంట్లో అవైలబుల్గా ఉంటే అవి అవి సపరేట్గా మంత్ స్టార్టింగ్లోనే చేసుకుంటాము. ఇట్లా సరుకులు కూడా మంత్ స్టార్టింగ్లోనే. ఇంకా మళ్ళీ నేను సపరేట్గా ఎక్కడా తీసుకోను. బయట ఏదన్నా ఉంటే చిన్న చిన్నవే కానీ ఇంకా మళ్ళీ రెగ్యులర్గా పక్కన షాప్కి వెళ్ళి తీసుకునేది అయితే ఏమీ ఉండదు. వీటిలోనే అడ్జస్ట్ అవుతాను. ఇది ఇంకంతే సరిపోతుంది. బిల్ వచ్చేసి ఫోర్ థౌసండ్ నుంచి ఫైవ్ థౌసండ్ వచ్చింది. ఎవ్రీ మంత్ ఫోర్ థౌసండ్ నుంచి ఫైవ్ థౌసండ్ వరకు వస్తుంది. ఇంకా ఇవి కాకుండా ఇంకా గ్రేస్ సూపర్ మార్కెటే నేను చెన్నై వచ్చిన దగ్గర నుంచి ఇదే సూపర్ మార్కెట్లో కంటిన్యూ చేస్తున్నాము. వీళ్ళ దగ్గర బెనిఫిట్ ఏంటంటే ఒక ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అయినా కానీ ఏమి పురుగు పట్టవు. ఎవ్రీ అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి ప్రతిదీ ప్యాకెట్లో ఉంటుంది. Two hundred gram, half kilo, one kilo, one అట్లా మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకొచ్చుకొని పెట్టుకుంటే ఏంటంటే మనం రెంటెడ్ హౌస్లో ఉంటాము, ప్రతిదీ తీసుకొచ్చుకొని ఫిల్ చేసుకోలేము. అంటే బాక్సెస్లో అంటే డబ్బాలల్లో అది స్టీల్ కానీ గ్లాస్ కానీ అట్లా మెయింటైన్ చేయలేము. కాబట్టి ఇట్లా హోల్సేల్లో కా హోల్సేల్లో కూడా తెచ్చుకోవచ్చు. హోల్సేల్లో తెచ్చుకునే ఎంఆర్పి రేట్ కాకుండా నార్మల్గా ఉంటాయి కదా, మినప్పప్పు, కందిపప్పు ఇలాంటివన్నీ హోల్సేల్లో తెచ్చుకొని డబ్బాల్లో పోసుకోవచ్చు. ఇంకా వచ్చేసి మామూలుగా మన ఎంఆర్పి రేటు ఎక్కడైనా ఒకటే కాబట్టి అవి తీసుకొచ్చుకొని మనం మామూలుగా సెల్ఫ్లో పెట్టుకోవచ్చు. ఇంకా ఇంకా రెంటెడ్ హౌస్లో మనకు అన్ని డబ్బాలు సెట్ చేసుకోవడం కుదరదు కాబట్టి మామూలుగా కందిపప్పు, మినపప్పు ఇట్లాంటివన్నీ డబ్బాలలో పోసుకొని మిగతావన్నీ అట్లా సెల్ఫ్లో పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా అందుకని హోల్సేల్కి కూడా ఏమి వెళ్ళట్లేదు. ఇట్లా సూపర్ మార్కెట్కి వెళ్ళి తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ అనేది మనకి ప్యాకెట్లో దొరుకుతుంది కాబట్టి ఇంకా అట్లా తెచ్చుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఏమి పురుగు ఏమి పట్టవు. నేను ఫ్రిడ్జ్లో పెట్టేది ఒక్కటే ఏంటంటే సూజీ రవ్వ ఉంటుంది కదా తెల్లది, అది ఒక్కటే ఫ్రిడ్జ్లో పెడతాను. ఇంకా అన్నీ ఇలా నీట్గా సర్దుకొని కొంచెం ఇల్లు అనేది క్లీన్ చేసుకున్నాను. ఇంకొచ్చేసి ఏంటంటే ఎవ్రీ థర్స్డే ఫ్రైడే అనేది నేను దీపం పెట్టుకుంటాను. ఈ వీక్ అది కూడా మిస్ అయింది. ఎందుకు అనంటే ఊరు వెళ్ళిన ఊరు వెళ్ళి వచ్చినప్పుడు కొంచెం వెంట వెంటనే పనులు చేసుకొని దీపం పెట్టుకునేదాన్ని. ఈసారి ఎందుకో లేజీగా అనిపించింది, బాగా టైర్డ్గా ఉంది. అందుకని చెప్పేసి థర్స్డే ఫ్రైడే కూడా ఏం దీపం ఏమీ పెట్టలేదు. నార్మల్గా ఇట్లా కొద్ది కొద్దిగా ఇల్లు అనేది క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇంకా సరుకులన్నీ సర్దుకున్న తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఈవినింగ్ ఒక ఫైవ్ థర్టీ సిక్స్ అప్పుడు ఇక దోశ వేసాను. దోశ వేసి ఇంకా పల్లి చట్నీ అయితే నార్మల్గానే చేస్తాను. మామూలుగా అందరూ పల్లీలు ఇంకా పచ్చిమిర్చి జీలకర్ర వేయించుతారు కదా, అందులో నేనైతే ఒక్కొక్కసారి పుట్నాల పప్పు వేస్తాను, ఇంకొకసారి వచ్చేసి కొబ్బరి వేస్తాను. కొబ్బరి ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. పిల్లలు సపరేట్గా తినమంటే కొబ్బరి తినరు కాబట్టి ఇలా చట్నీ రూపంలో అన్న తినేస్తారని ఇంకా దోశకి ఇడ్లీకి ఇలా చేసేటప్పుడు కొబ్బరి చట్నీ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియో అయితే ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఎంతో కొంత యూస్ఫుల్ అనిపి అనిపిస్తే మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మీకు ప్రతిరోజు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇంకా వీడియో ఎంత యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక కమెంట్ అంటే లైక్ చేయండి. ఇంకొచ్చేసి ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో వచ్చేసి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్.